ఈ తెలంగాణ కల్చరల్ అసోసియేషన్ తరఫున మళ్ళీ రీస్టార్ట్ చేసినందుకు మా ఫంక్షన్స్ కానీ వినబడుతుంది వినబడుతుంది ఆల్రెడీ అందరూ నాకన్నా ముందు పెద్దలు మాట్లాడే ఉండరు, నేను కొంచెం లేట్ వచ్చిన, సారీ. అయితే అందరికీ తెలిసిన విషయమే, ఎవరు మనం ఇంకా గొప్ప చెప్పుకోవాల్సిన ఏం లేదు. అందరు కలిసి చేస్తేనే తెలంగాణ వచ్చింది. అందులో కార్యసిద్ధి ముందుండి కొట్లాడింది కేసీఆర్, తర్వాత మిగతా సకల జనులు. ఎందరో విద్యార్థుల బలిదానం మరియు ఎందరో త్యాగాల వల్ల వచ్చిన ఈ తెలంగాణ నేటికంటే ఇప్పటికీ ముందుకు వెళ్తుందని అందరు నమ్ముతారు, మనం చూస్తున్నదే. ఎందుకంటే ముఖ్యంగా మనకు నీళ్ళ కరువు ఉండే, నీళ్ళ కరువు అనేది కొంతవరకు ఇప్పుడు కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా అది అందులో మిస్టేక్లు జరిగినా ఏం జరిగినా తెలియదు, కానీ ఎంతవరకు నాకు తెలిసినంత వరకు ఎన్నో పంటలు పండడానికి, చెరువులు నిండడానికి ఎంతో గొప్ప మేలైంది. అది కలిసి ఉన్న రాష్ట్రంలో మనకు సో ఎంతైనా మనం కొంత మెరుగైన మార్గం ఏర్పడింది, మెరుగైన జీవితం అనుభవిస్తున్నాం. కానీ ఇంకా కూడా సరైన ఉపాధి లేక మనం ఈ గల్ఫ్ బాటలో బట్టి ఇక్కడ ఉన్నాం. ఒక ఆలోచన చేసి మన ప్రభుత్వానికి ఒక లెటర్ అన్న పెట్టాలి ఈ బేరం తరపున, గల్ఫ్ కార్మికుల సమస్యల తరపున. ఎందుకంటే సొంత ఇల్లు ఇప్పటికీ కట్టలేకపోతున్నారు నైంటీ పర్సెంట్ మంది, ఒక సౌకర్యవంతమైన ఇల్లు. ఇంకా చదువులు మిగతా విషయాలంటే గవర్నమెంట్ చూస్తుంది, వీరంత వరకు ఇంకా తెలివి ఉన్నోడు చదువుతున్నాడు. నైంటీ పర్సెంట్ మంది పాస్పోర్ట్లు తీసుకొని టెన్త్ పాస్ ఫెయిల్ మళ్ళీ గల్ఫ్కే వస్తున్నారు. దానికి కూడా మంచి మార్గదర్శన గవర్నమెంట్ ద్వారా చేయాలి. ఇలాంటి ఎన్జిఓ సంఘాలు కూడా తోడ్పడాలని కోరుతున్నాను.